కార్తీక పౌర్ణమి బుధవారం రోజు డోన్ కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఆ రోజు కార్తీక వనభోజన కార్యక్రమం బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు ఏఈ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి. జాతీయ నాయకులు are are Krishnaiah గారి ఆదేశాల మేరకు, జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసుల ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారి ఆదేశాల మేరకు డోన్ పట్టణం నందు గత పంతొమ్మిది సంవత్సరాలుగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి శివమాల, ఆంజనేయ స్వామిమాల, అయ్యప్ప స్వామిమాల, భవానీమాల, అన్ని అన్ని రకాల మాలల స్వాములు కూడా హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి ఎల్లమ్మ శ్రీ రేణుకా ఎల్లమ్మ జీవిత చరిత్రపై వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేస్తున్నాం. జిల్లా స్థాయిలో ప్రథమ విజేతకు మూడు వేల పదహారులు, రెండవ విజేతకు రెండు వేల పదహారులు, మూడవ విజేతకు వెయ్యి నూట పదహారులు బహుమతుల ప్రదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా, కమిటీ చైర్మన్గా శ్రీ రాంపల్లె నంద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్కభజన మండలి అధ్యక్షులు రాంపల్లె శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ బ ఈ పోటీ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన అధ్యక్షతన పోటీలు కూడా నిర్వహించబడును. మంగళవారం రోజు ఉదయం పదకొండు గంటల లోపలగా పద్దెనిమిది ఏళ్ళ లోపల ఉన్న బాలబాలికలు తమ పేర్లను నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకుని రసీదు తీసుకున్న వారికి బుధవారం రోజు ఉదయం పది గంటలకు వ్యాసరచన పోటీలు, సాయంకాలం ఐదు గంటలకు వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేసి బహుమతుల ప్రదాన కార్యక్రమాన్ని కొంతమంది నాయ వారి చేతుల మీదుగా అందించబడును. ప్రథమ బహుమతి ఎర్రగుంట్ల వెంకటేశ్వర్లు వెంకటరాముడు గారి చేతుల మీదుగా, రెండవ బహుమతి ఆరా శ్రీరాములు చేతుల మీదుగా, మూడవ బహుమతి గోసన్పల్లి రాంబాబు చేతుల మీదుగా బహుమతుల ప్రదాన కార్యక్రమం ఏర్పాటు ఇవ్వడం జరుగుతుంది. ఈ బహుమతికి దాతలు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని, అఖండ అన్నదాన కార్యక్రమము మధ్యాహ్నం పన్నెండు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు అఖండ అన్నదాన ప్రసాద కార్యక్రమము, దీపజ్యోతులు, తర్వాత ప్రతి ప్రమిద మట్టి నిమ్మ జ్యోతులతో అఖండ వెయ్యిన్ని ఎనిమిది జ్యోతులను డోన్ బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు, మాజీ మహిళా అధ్యక్షురాలు టైలర్ టైలర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి శ్రీ మాలిక్ బాబా సంస్థాన్ మాజీ అధ్యక్షులు గురుప్రసాద్, ప్రస్తుత అధ్యక్షులు సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తాదులందరూ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నుంచి కూడా బీసీ సంక్షేమ నాయకులు కూడా హాజరవుతున్నారు. వారి హాజరు ఆ కార్యక్రమానికి హాజరయ్యి అమ్మవారికి స్వామివారికి కృపా కటాక్షాలకు పాత్రులై అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వెంకటరాముడు అన్నకి, ఆలా శ్రీరాములకి, రాము రాంబాబుకి, తర్వాత పెద్దన్న గారికి, లింగన్న చెక్క భజన కళాకారులు మాస్టర్ లింగన్న గారికి, భానుప్రసాద్ గారికి, కుర్మన్న స్వాముల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వాములు కూడా మా కార్యక్రమానికి హాజరైనందుకు వారికి కూడా శ్రీ ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా గావించవలసిందిగా అందరినీ కోరుచున్నాం.